హాయ్ అందరికీ, welcome to our new YouTube channel.
Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రాయలసీమ స్పెషల్ కోడిగుడ్డు కారం దోశ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా ఎర్రకారం ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం ఒక ఉల్లిపాయ తీసుకోవాలి, రెండు టమాటో, ఒక రెండు నుంచి మూడు లేదా వెల్లుల్లి తీసుకొని, కారం మనకు సరిపడేట్టుగా ఎండుమిర్చి తీసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. అప్పుడు మన ఎర్రకారం రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం కారం కోడిగుడ్డు కారం దోశ ఎలా వేయాలో చూస్తా చూపిస్తాను నేను. మామూలుగా రెగ్యులర్గా మనం దోశ ఎలా వేస్తామో అలాగ దోశ వేసుకోవాలి. ఈ దోశలోకి పల్లీ చట్నీతో పాటు ఈ ఎర్రకారం చాలా బాగుంటుంది కాంబినేషన్. పల్లీ చట్నీ ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఉందండి, నేను దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి పల్లీ చట్నీ కోసం. ఆ పల్లీ చట్నీ ప్లస్ ఈ ఎర్రకారంతో చాలా బాగుంటుంది ఈ కోడిగుడ్డు దోశ. ఇలా రెగ్యులర్గా మనం దోశ ఎలా వేసుకుంటామో అలా వేసుకుని దీని మీద ఒక కోడిగుడ్డుని వేసుకోవాలి. ఆమ్లెట్ లాగా పెద్దదిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం చిలాకు వాడతాం కదా కోడి దోశ తిప్పడానికి, దాంతో ఈ కోడిగుడ్డుని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మనం కోడిగుడ్డును మొత్తం దోశ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి దోశ కాలడానికి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇలా దోశను తిప్పి ఇటువైపు కూడా ఆమ్లెట్ ఉన్న సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. ఆమ్లెట్ ఎలా అయితే వస్తుందో అలా మనకి దోశ పైన ఈ ఎగ్ కూడా బాగా ఉడకాలి. చూసారు కదా ఎగ్ ఎంత బాగా ఫ్రై అయిందో. ఈ ఒకవేళ పిల్లలు ఉన్నట్లయితే మనం ఎక్కడ కారం పోయకుండా ఇలాగే కోడిగుడ్డు దోశ ఇచ్చేయచ్చు. మామూలుగా పెద్దవాళ్ళు అనుకుంటే మనం ముందుగా చేసుకున్న ఎర్రకారాన్ని దీని మీద మొత్తంగా ఇలా వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. అంతే, మన వేడి వేడి కోడిగుడ్డు కారం దోశ రెడీ. దీన్ని పల్లి చట్నీ విత్ ఎర్రకారంతో తింటే చాలా బాగుంటుంది. Thanks for watching. Please like, share and subscribe.